Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం బిఫోర్ వీడియోలో మూడవ తరగతికి సంబంధించినటువంటి అంశాలలో మనం పార్ట్ 1గా కొంత ఇన్ఫర్మేషన్ అనేది చూడడం జరిగింది. సో ఈ వీడియోలో మనం టెట్కి సంబంధించినటువంటి సిలబస్లో భాగంగా MATHS SYLLABUS ఎలా ఉంటుంది, దాని యొక్క స్ట్రాటజీగా మనం ప్లాన్ చేసుకుంటూ ఎలా దాన్ని నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా ఈజీగా అర్థం చేసుకొని ఎలా ప్రాక్టీస్ చేయాలనేటటువంటి అంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా మనం వీడియోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మీకు ఆల్రెడీ నేను చెప్పాను, నాకు టెట్లో వచ్చేసి 123 మార్క్స్. అయితే అందులో భాగంగా మ్యాథ్స్కి సంబంధించి 30కి 30 మార్క్స్ రావడం జరిగింది. డిఎస్సిలో కూడా నాకు ఫుల్ మార్క్స్ అనేవి రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నేను మ్యాథ్స్కి సంబంధించి ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అయ్యానో దాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పినట్టుగా మ్యాథ్స్కి సంబంధించి 30 మార్క్స్ అనేవి ఉంటుంది. 24 మార్క్స్, ఇక్కడ 24 మార్క్స్ చూసుకున్నట్లయితే కంటెంట్కి సంబంధించి ఉంటుంది. 24 మార్క్స్ కంటెంట్కి సంబంధించి ఉంటుంది. అదేవిధంగా 6 మార్క్స్ మెథడాలజీకి సంబంధించి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఫస్ట్ ఇక్కడ కంటెంట్కి సంబంధించి టోటల్గా ఓవరాల్గా ఎన్ని పార్ట్స్ ఉంటుందంటే 7 పార్ట్స్ ఉంటుందన్నమాట. చాలా వెరీ ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మ్యాథ్స్ అంటే నాకు భయం అనే ఫీలింగ్ తీసేయండి. ఎందుకంటే ఇక్కడ మనకి ప్రాపర్గా 4 ఆపరేషన్స్ మీన్స్ అంటే ఎడిషను కూడికలు, సబ్ట్రాక్షన్ తీసివేతలు, మల్టిప్లికేషన్ గుణకారం, డివిజన్స్ భాగాహారం, ఇవి ప్రాపర్గా వచ్చినట్లయితే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా కానీ మనం సింపుల్గా ఈజీగా సాల్వ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ చాప్టర్లో చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఏముందంటే నెంబర్ సిస్టమ్ అనేది ఉందన్నమాట, సంఖ్యా వ్యవస్థ. ఈ నెంబర్ సిస్టంలో ఏమేం అంశాలు ఉంటాయి, దాని సబ్ టాపిక్స్ ఏంటి ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే natural numbers, whole numbers, natural numbers, whole numbers, integers, rational numbers, their fundamental operations, addition, subtraction, multiplications and division. Okay, so మీకు ఇవి చెప్పాను నేను ఆల్రెడీ. సో మనకు సంబంధించి ఏ అయితే 4 ఆపరేషన్స్ ప్రాపర్గా ఉంటామో మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సహజ సంఖ్యలు, సహజ సంఖ్యలు అంటే ఏంటి? ఇక్కడ న్యాచురల్ నెంబర్స్ కదా. సో సహజ సంఖ్యలు counting numbers are called natural numbers. Counting numbers అంటే మన నిత్య జీవితంలో మనం లెక్కించడానికి ఏ నెంబర్స్ అయితే ఉపయోగిస్తామో అలాంటి నెంబర్స్నే న్యాచురల్ నెంబర్స్ అంటారు అనమాట. సో ఇక్కడ మనం ఎలాంటి క్వశ్చన్స్ బేస్ చేసుకోవచ్చు అంటే టెట్ పర్పస్లో అయితే, so which is the smallest natural number అంటారు, అతి చిన్న సహజ సంఖ్య ఏంటిదని అంటారు అనమాట, 1.
ఓకే, సో కొద్దిగా కన్ఫ్యూజ్ చేయడానికి which is the largest natural number అని అంటారు. అంటే అత్యంత పెద్ద సహజ సంఖ్య ఏదని అడిగే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే న్యాచురల్ నెంబర్స్లో లార్జెస్ట్ నెంబర్ అనేది మనం లెక్కించలేమన్నమాట. సో ఇదొకటి ఇట్లా చూసుకోండి. So next whole numbers. Okay, so ఇక్కడ న్యాచురల్ నెంబర్స్ అన్నీ హోల్ నెంబర్స్లో ఉంటాయి. So whole numbers starting number వచ్చేసి 0 అనమాట. ఓకే, సో అదేవిధంగా ఇంటీజర్స్, రేషనల్ నెంబర్స్, వీటికి సంబంధించినటువంటి addition, subtraction, okay, multiplication and division, ఇవి చూసుకోవాలన్నమాట, వీటికి సంబంధించి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంకేముంది, Prime composite numbers, very very important, ఖచ్చితంగా బిట్ వస్తుంది అనమాట. Prime composite numbers, co primes, twin primes, relationship between LCM and GCD. Okay, ఇక్కడ ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు, ఓకేనా. అదేవిధంగా ఇక్కడ కో ప్రైమ్ నెంబర్స్, పరస్పర ప్రధాన సంఖ్యలు, ట్విన్ ప్రైమ్స్ కవల ప్రధాన సంఖ్యలు, relationship between LCM and GCD, కాసాగు and గాసాబా సంబంధించినటువంటి ఏదైతే దాని మధ్యలో ఉన్న సంబంధం ఏంటిదని అడుగుతున్నాను అనమాట. ఇక్కడ ప్రైమ్ నెంబర్స్ అంటే మనం చూసుకోవచ్చు, ఏవైతే ప్రైమ్ అంటే ప్రధాన సంఖ్యలు అనమాట. ఈ ప్రధాన సంఖ్యలు అంటే which is only two factors, which number have only two factors, the two factors are ఏ అంటే రెండే రెండు కారణాంకాలు ఉండాలన్నమాట ఒక సంఖ్యకి. అవి ఏమేంటి అంటే ఒకటేమో ఒకటై ఉండాలి ఒక ఫ్యాక్టర్ వచ్చేసి, ఇంకో ఫ్యాక్టర్ it self అయి ఉండాలన్నమాట. It self అంటే అదే కారణాంకమై ఉండాలన్నమాట. అలాంటి సంఖ్యలనే ఏమంటారు, ప్రధాన సంఖ్యలు అంటారు. సో ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 2 చూద్దాం. 2 అనేది ఏ ఏ టేబుల్లో వస్తుంది అంటే ఏ ఏ టేబుల్లో వస్తుందంటే 1 టేబుల్లో వస్తుంది, ఎందుకంటే 1 2 జా 2 అండ్ 2 టేబుల్లో వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ 3 చూసుకుందాం. 3 అనేది చూసుకున్నట్లయితే ఇది కూడా 1 టేబుల్లో వస్తుంది, 3 టేబుల్లో వస్తుంది. నెక్స్ట్ 4 చూసుకుందాం. ఈ 4 చూసినట్లయితే 1 టేబుల్లో వస్తుంది, 2 టేబుల్లో వస్తుంది అండ్ 4 టేబుల్లో వస్తుంది. ఓకే, అంటే ఇక్కడ 2కి సంబంధించి ఎన్ని ఫ్యాక్టర్స్ వచ్చాయి, number of the factors how many, 2కి 2. అదేవిధంగా 3కి number of the factors of 3 ఎన్ని, 2 వచ్చినాయి. ఓకేనా. 4కి చూసినట్లయితే number of the factors how many, 3. ఓకేనా, 3 ఫ్యాక్టర్స్ వచ్చాయి. అంటే ఇక్కడ ఏవైతే 2 ఫ్యాక్టర్సే ఉంటాయో ఆ నెంబర్స్నే ఏమంటామని చెప్పాము మనం, ప్రైమ్ నెంబర్స్, ప్రధాన సంఖ్యలు అంటామని చెప్పినాం, అవునా? సో అదేవిధంగా మరి ఇక్కడ మోర్ దెన్ 2 ఫ్యాక్టర్స్ ఉంటే దాన్ని ఏమనాలి? కాంపోజిట్ నెంబర్స్ అంటారు వాటిని, ఓకేనా? సో ఇట్లాంటి కొన్ని బేసిక్స్ అనేవి మనకి ఉన్నట్లయితే ఆల్రెడీ అందరికీ బేసిక్స్ ఉంటాయండి. నాన్ మ్యాథ్స్ మ్యాథ్స్ అనేది ఉండదు టెట్కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి. ఎందుకంటే మనం అప్ టు 10th వరకు ప్రతి ఒక్కరు అన్ని సబ్జెక్టులు చదవాల్సిందే, అవునా? అన్ని సబ్జెక్టులు చదువుతాం కాబట్టి ప్రతి సబ్జెక్ట్లో కూడా మనకి నాలెడ్జ్ అనేది ఉంటుందన్నమాట. Okay, right. Next Indian currency. Okay, Indian currency, representation of natural whole integers and rational numbers on a number line. Okay, so ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏ అయితే నెంబర్స్ మనం ఇంతకుముందు నేర్చుకున్నామో ఆ నెంబర్స్ని represent of a number line, number line మీద ఐడెంటిఫై చేయాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ హోల్ నెంబర్స్ని నెంబర్ లైన్ మీద ఐడెంటిఫై చేసేటప్పుడు ఎట్లా, ఫస్ట్ స్టార్టింగ్ 0 1 2 3 ఇట్లుంటాయి అన్నమాట. సో ఇక్కడ నెంబర్ లైన్ మీద ఎడిషన్ అడగొచ్చు. ఇక్కడ 5 + 3 అని ఉందనుకో ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఏం చేయాలి, 3 కదా, 4 5 అండ్ ఇంకా ఎక్స్టెండ్ చేసుకుంటే నెంబర్ లైన్ని 6 7 8 అండ్ 9 వరకు తీసుకుంటాను నేను. సో ఇక్కడ 5 నుంచి 3 వరకు యాడ్ చేసుకుంటే ఎంత వస్తుంది అనేది చూసుకోవాలన్నమాట ఇక్కడ నెంబర్ లైన్ మీద ప్రాబ్లమ్స్. అదేవిధంగా ఇంకేముంది, terminating and non terminating decimals and non terminating but recurring decimals. Okay, square, square root, cube, cube roots of numbers and Pythagorean triplets. Very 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 most important Pythagorean triplets, applications on number system. ఇవన్నీ సంఖ్యా వ్యవస్థకు సంబంధించినటువంటి సబ్ టాపిక్స్ అన్నమాట. ఈ సంఖ్యా వ్యవస్థకు సంబంధించినటువంటి ఏవైతే ఈ సబ్ టాపిక్స్ ఉన్నాయో వీటి మీద మనం పట్టు సాధిస్తే మ్యాక్సిమం ఒక 5 to 7 marks ఈజీగా గెయిన్ చేయొచ్చు. ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే మెయిన్గా square, square root, cube, cube roots ఖచ్చితంగా స్క్వేర్స్ 20 వరకు నేర్చుకోవాలి. అదేవిధంగా క్యూబ్ రూట్స్ మినిమం ఒక 15 to 20 మధ్యలో cubes, cube roots, square, square roots నేర్చుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. పైథాగరన్ ట్రిప్లెట్ అనేది మొత్తము లంబకోణ త్రిభుజాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఓకేనా? దీని యొక్క ఫార్ములా వచ్చేసి భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ is equals to కర్ణము square అన్నమాట. ఓకేనా? సో ఆ ఫార్ములాని బట్టి ఉంటుందన్నమాట. ఇది నెంబర్ సిస్టానికి సంబంధించి. అదేవిధంగా ఫ్రాక్షన్స్ చూసుకున్నట్లయితే ఇంకా ఇక్కడ మనం మర్చిపోయాము. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటి decimal numbers. So very very important. ఏంటంటే ఈజీగా ఎడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ మల్టిప్లికేషన్స్ కానీ, సో ఇక్కడ మనకి డెసిమల్స్ ఇచ్చి కనిపించేసే అవకాశం ఉందన్నమాట. సో డెసిమల్స్ అంటే ఇక్కడ చూడాలి దశాంశ భిన్నాలు. సో ఇక్కడ సో ఇక్కడ చూడండి, 2.4 into 10, what is the value of this అంటే ఏం చేయాలి? ఇక్కడ 10లో ఎన్ని జీరోస్ ఉన్నాయండి? ఇక్కడ 10 కానీ 100 కానీ 1000 కానీ లైక్ this numbers ఇచ్చినప్పుడు ఈజీగా మల్టిప్లికేషన్ చేయొచ్చు అనమాట. పెన్ను పేపర్లు ఎక్కువకుండానే చేసుకోవచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 10లో ఎన్ని జీరోస్ ఉన్నాయి? 1 0 ఉంది. అంటే ఇక్కడ పాయింట్ అనేది 1 డిజిట్ రైట్ సైడ్ మూవ్ అవుతుంది అనమాట. అంటే అప్పుడు దాని ఆన్సర్ ఎంత వస్తుంది? 24. ఫర్ ఎగ్జాంపుల్ 2.4ని 100తో మల్టిప్లై చేస్తే ఇక్కడ 100లో ఎన్ని జీరోస్ ఉన్నాయి? 2 జీరోస్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పాయింట్ అనేది 2 డిజిట్కి మూవ్ అవుతుంది. సార్ ఇక్కడ 1 పాయింట్ తర్వాత 1 డిజిటే ఉందిగా, ఇంకో డిజిట్ లేదుగా అంటే మనం ఎక్స్ట్రా ఒక 0 తీసుకుంటాం అన్నమాట. 240 అనేది వస్తుంది. ఇది 3 జీరోస్ అంటే 3 డిజిట్ తీసుకోవాలన్నమాట. ఎంత? 2400 అనేది వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇది డెసిమల్కి సంబంధించింది. నెక్స్ట్ ఫ్రాక్షన్స్ చూసుకున్నట్లయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవి కూడా. సో ఇక్కడ ఏంటంటే concept of fractions, fractions concept ఏంటి అసలు మెయిన్. అదేవిధంగా ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలు అనమాట. Proper fractions, improper fractions, mixed fractions, decimal fractions. Okay, comparison, fundamental operations on fractions. Fundamental operations of fractions అంటే ఏంటి? ఇక్కడ ఎడిషను, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్, వీటికి సంబంధించి ఫ్రాక్షన్స్ సంబంధించినటువంటి 4 ఆపరేషన్స్ కూడా నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే మెయిన్గా ఫ్రాక్షన్లో మెయిన్గా 2 పార్ట్స్ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇక్కడ 2/4 అంటున్నా. 2/4, ఇక్కడ 2 వచ్చేసి ఏమంటారు దీన్ని? న్యూమిరేటర్. ఇక్కడ 4 వచ్చేసి డినామినేటర్, న్యూమిరేటర్ ఇది డినామినేటర్ అనమాట. సో ఇక్కడ న్యూమిరేటర్లో ఇక్కడ ప్రాపర్ ఫ్రాక్షన్ అంటే న్యూమిరేటర్ స్మాల్గా ఉండి డినామినేటర్ గ్రేటెస్ట్గా ఉంటే దాన్నే ప్రాపర్ ఫ్రాక్షన్ అంటాం. అదేవిధంగా ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటే ఇక్కడ ఏదైతే డినామినేటర్ ఉందో అది స్మాల్గా ఉండి న్యూమిరేటర్ బిగ్గా ఉంటే దాన్ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటారు. ఇక్కడ మిక్స్డ్ ఫ్రాక్షన్ అంటే ఏంటంటే ఇక్కడ ఏంటంటే మిక్స్డ్ ఫ్రాక్షన్ ఒక హోల్ నెంబర్ ఉంటుంది, ఓకేనా. అండ్ ఇంకేముంటుందండి ఇక్కడ ప్రాపర్ ఫ్రాక్షన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2 whole 3/5 అని చదువుతాం అనమాట దీన్ని. సో ఇలాంటి ఫ్రాక్షన్స్ని మిక్స్డ్ ఫ్రాక్షన్స్. సో వీటిని మెయిన్గా బేసిక్ మీద క్వశ్చన్ అడగాలంటే ఎలా అడుగుతాడంటే మేబీ సో ఇక్కడ మిక్స్డ్ ఫ్రాక్షన్ ఇచ్చి ఇంప్రాపర్ ఫ్రాక్షన్లో కన్వర్ట్ చేయమంటాడు, ఇంప్రాపర్ ఫ్రాక్షన్ ఇచ్చి మిక్స్డ్ ఫ్రాక్షన్లోని కన్వర్ట్ చేయడం అని అడుగుతుంటాడు అనమాట. సో ఇలాంటివి కూడా మెయిన్గా ప్రాక్టీస్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే మనం ఏముంది ఇక్కడ representation of fraction in pictorial form and on a number line, Reciprocal of fraction, very very important. Uses of fractions in daily life. Reciprocal fraction అంటే ఏంటంటే, for example 2/7, what is the reciprocal of 2/7 అంటే 7/2. ఆల్మోస్ట్ ఇప్పుడే అర్థమైపోయి ఉంటుంది మీకు. రెసిప్రోకల్ అంటే ఏంది? రివర్స్. న్యూమరేటర్ డినామినేటర్ అయితే డినామినేటర్ న్యూమరేటర్ అవుతుంది. ఓకేనా? లవం హారం అవుతుంది, హారం లవం అవుతుంది అనమాట. సో ఇలాంటివి చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే నెక్స్ట్ అరిథమెటిక్. సో ఇక్కడ అర్థమెటిక్ అంకగణితం వచ్చేసి ఇక్కడ చూడాలి, unitary method, percentages, profit and loss, ratio and proportion, direct proportion, discount, simple interest, compound interest, time and work, time and distance, tax, దీన్నే వ్యాట్ అని కూడా అంటారు. సో ఇక్కడ కొంచెం హార్డ్గా ఉంటుంది, బట్ ఇక్కడ ఫార్ములాస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ ఫార్ములాస్ మనం నేర్చుకుంటే ఇక్కడ మనం మార్క్స్ అనేవి ఈజీగా గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. యూనిటరీ మెథడ్ అంటే ఏక వస్తువు. యూనిటరీ మెథడ్ అంటే ఏక వస్తువు అన్నమాట. సో ఏక వస్తువు పద్ధతి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 12 వస్తువుల ధర 60 రూపాయలు అయితే ఒక వస్తువు ధర ఎంత, ఇట్లాగా ఫైండ్ అవుట్ చేసుకోవాలన్నమాట. ఏక వస్తువు అంటే ఏంది? ఒక వస్తువే కదా. సో ఇట్లా ఇలాంటివి చూసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ పర్సంటేజెస్ తెలుసు మీకు, పర్సంటేజెస్. ఓకే, పర్సంటేజెస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 4% అంటే దీన్ని ఎట్లా రాయొచ్చు మనం? ప్రైమరీ ఇన్ఫర్మేషన్ అండి ఇది, మనం సిలబస్ చూసుకుంటున్నాం కాబట్టి ఇలాంటి బేసిక్స్ తెలియాలి ఫస్ట్. 4% అంటే 4/100. ఫర్ ఎగ్జాంపుల్ 12% అంటే 12/100. ఓకేనా? సో అదేవిధంగా ప్రాఫిట్, లాస్, రేషియో, ప్రొపోర్షన్ వీటికి సంబంధించి కొన్ని ఫార్ములాస్ అనేవి ఉంటాయి, కంపల్సరీగా చూసుకోవాలి. ప్రాఫిట్ ఎస్పి ప్రాఫిట్ అంటే ఏంటి ఇక్కడ చూడండి, profit means SP is greater than CP అంటే అమ్మిన వెల, ఓకే, అమ్మిన వెల కొన్న వెల కంటే ఎక్కువగా ఉంటే అప్పుడు ప్రాఫిట్ వస్తుంది. అదే సిపి గ్రేటర్ దెన్ ఎస్పి అని ఉంటే, సిపి గ్రేటర్ దెన్ ఎస్పి ఉంటే అప్పుడు ఏమొస్తుంది మనకి అంటే ఇక్కడ కొన్న వెల ఎక్కువగా ఉండి అమ్మిన వెల తక్కువ ఉందనుకో, అప్పుడు మనకి ఏమొస్తుంది? లాస్ వస్తుంది, అవునా కదా? సో ఇలాంటి ఫార్ములాస్ని బేస్ చేసుకొని మనకి ప్రాఫిట్కి లాస్, అదేవిధంగా percentage of loss, percentage of profit వీటికి సంబంధించినటువంటి ఫార్ములాస్ ఉంటాయి. చాలా ఇంపార్టెంట్, అవి చూసుకోవాలి ఫార్ములాస్ని. ఫార్ములాస్ వస్తే ఈజీగా మనకు వస్తుంది. ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ మీద ఇంకా డెప్త్గా అంటే క్వశ్చన్ పేపర్ హార్డ్గా రావడానికి ఇచ్చాడనుకోండి, కాంపౌండ్ ఇంట్రెస్ట్ మీద ప్రాబ్లమ్స్ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ అదే చూసుకున్నట్లయితే ఇంకా నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి Geometry, basic idea of geometry, 2D and 3D shapes, types of angles, construction and measurement of angles, types of angles, lines, triangles. Okay, types of triangles, quadrilaterals, types of quadrilaterals. Okay, congruency, property of congruency of triangles. Okay, congruency అంటే ఏంటంటే ఇక్కడ అన్ని సైడ్స్ అనేవి సర్వసమానంగా ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ SAS congruency, SSS congruency, ASA congruency, RHS congruency అనే 4 రూల్స్ ఉంటాయి అన్నమాట. SAS అంటే సైడ్ యాంగిల్ సైడ్, SSS అంటే 3 సైడ్స్ అనమాట. ఓకే, ఇక్కడ ASA అంటే angle side angle, RHS right angle hypotenuse and side అనమాట. సో ఇక్కడ వీటికి 2D shapes, 3D shapes సంబంధించి, ఓకేనా, స్క్వయరు, రెక్టాంగిలు వీటికి సంబంధించి, అదేవిధంగా కోను, ఓకే, స్పియర్, సిలిండర్ వీటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ రావడం జరుగుతుంది, చూసుకోవాలి జాగ్రత్తగా. ఓకేనా. సో నెక్స్ట్ ఇంకేముంది అయితే ఇక్కడ construction of triangles, very very important. Construction of triangles and quadrilaterals, patterns with geometrical shapes, representation 3D shapes into 2D shape, Euler's relation, very very important. ఇక్కడ ఒక ఫార్ములా వస్తుంది, అది చూసుకోవాలి. అదేవిధంగా properties of triangles, parallelogram, okay, trapezium, rhombus, rectangle, square, kite, concept of circles, symmetry పైన కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టైప్స్ ఆఫ్ ట్రయాంగిల్స్ అని ఉంది కదా, based on sides, based on యాంగిల్స్ని divide చేసుకొని, బేస్ చేసుకొని 2 పార్ట్స్గా డివైడ్ చేయడం జరుగుతుంది అనమాట ట్రయాంగిల్ని. బేస్డ్ ఆన్ సైడ్స్ అంటే ఇక్కడ ఆల్ సైడ్స్ ఈక్వల్ ఉన్నాయనుకోండి ట్రయాంగిల్లో, దాన్ని ఈక్వలేటరల్ ట్రయాంగిల్ అంటాం. ఓన్లీ ఎనీ 2 సైడ్స్ ఈక్వల్గా ఉన్నాయనుకోండి, దాన్ని ఐసోస్లెస్ ట్రయాంగిల్ అంటాం. All sides are different in a triangle, the triangle is called scalene triangle. ఏమంటాం దాన్ని? స్కెలెన్ ట్రయాంగిల్. ఓకేనా. Next based on angles classified the triangle అంటే అప్పుడు ఏం చేయాలంటే ఏమో ఇది ఇక్కడ కూడా త్రీ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఓన్లీ అంటే ఇచ్చిన ట్రయాంగిల్లో ఒక యాంగిల్ అంటే అక్యూట్ యాంగిల్ ఉందనుకో, అంటే లెస్ దెన్ 90 డిగ్రీస్ ఉందనుకోండి, అలాంటి దాన్ని ఏమనాలి? అలాంటి యాంగిల్ని అక్యూట్ యాంగిల్డ్ ట్రయాంగిల్ అంటాం. Acute angled triangle. So ఇచ్చిన ట్రయాంగిల్లో ఒక యాంగిల్ ఎగ్జాక్ట్లీగా 90 డిగ్రీస్ ఉందనుకోండి, దాన్ని రైట్ యాంగిల్డ్ ట్రయాంగిల్ అంటాం. ఓకేనా. సో ఇచ్చిన ట్రయాంగిల్లో ఒక యాంగిల్ 180 డిగ్రీస్ ఉందనుకోండి, సో అది అంటే మీన్స్ అబ్ట్యూస్ యాంగిల్ 180 అంటే 90 నుంచి 180కి బిట్వీన్లో ఉందనుకోండి ఆ యాంగిల్, దాన్ని ఏమనాలంటే అబ్ట్యూస్ యాంగిల్డ్ ట్రయాంగిల్ అంటాం అనమాట. సో అట్లాంటివి బేసిక్ అనేవి నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా సో మెనీ క్వశ్చన్స్ అడగవచ్చు వీటిపైన. ఇప్పుడు for example which figure have four sides are equal, అంటే అన్ని సైడ్స్ కూడా ఈక్వల్గా ఉందనుకోండి దాన్ని ఏమనాలి? స్క్వేర్. అంటే ఫోర్ సైడ్స్ ఉండి ఆపోజిట్ సైడ్స్ ఈక్వల్గా ఉంటే దాన్ని ఏమనాలి? రెక్టాంగిల్. ఓకేనా, చతురస్రం, దీర్ఘ చతురస్రం. ఓకే, నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే మెజర్మెంట్స్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి ఇవి. మనం ఇక్కడ చాలా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఇక్కడ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి measurements, length, weight, capacity, time and their standard units, surface area and volume of a cube and a cuboids. Okay, next perimeter and area of a triangle, quadrilateral, parallelogram, rectangle, rhombus, square and trapezium. అంటే పెరిమీటర్, ఇక్కడ పెరిమీటర్ అండ్ ఏరియా, చుట్టుకొలత వైశాల్యం దేనికి సంబంధించి? Triangle, quadrilateral, parallelogram, rectangle, rhombus, square and trapezium, వీటికి సంబంధించినటువంటి పెరిమీటర్ ఏరియా అడుగు. ఇక్కడ ఫార్ములాస్ బేస్ బాగా ఇంపార్టెంట్ ఇక్కడ అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం what is the perimeter of a square, ఇక్కడ సింపుల్ ఫోర్ అంటే అన్ని పెరిమీటర్ అంటే ఏంది? Sum of all sides. Okay, sum of all sides. స్క్వేర్లో ఎన్ని సైడ్స్ ఉంటాయి? ఫోర్ సైడ్స్ ఉంటాయి. ఓకేనా, ఫోర్ సైడ్స్ ఉంటాయి. అంటే ఇక్కడ ఫోర్ సైడ్స్, అన్ని సైడ్స్ కూడా ఈక్వల్ ఉంటాయి కదా, సో 4 into S అనమాట. ఇది ఇట్లా చూసుకోవాలన్నమాట. Perimeter of a rectangle formula 2 into L plus B. Okay, next అదేవిధంగా ఏరియా చూసుకుంటే square, area of a square side into side or side square అని కూడా అనొచ్చు అనమాట. అదేవిధంగా area of a rectangle, area of a rectangle అంటే లెంత్ ఇంటూ బెర్త్. ఓకేనా, సో ఇట్లాంటి ఫార్ములాస్ మనం ఒకసారి నేర్చుకొని అంటే మనం ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో కొన్ని ఫార్ములాస్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి సపరేట్గా ఒక నోట్స్ పెట్టుకోండి ఫార్ములాస్ వరకు. అది ఈరోజు వచ్చిన ఫార్ములాస్ని రేపు చేస్తున్నప్పుడు ఏరే మ్యాచ్ చేస్తున్న క్రమంలో నిన్న నేర్చుకున్నటువంటి ఏ అయితే ఫార్ములాస్ ఉన్నాయో వాటిని ఒకసారి రివిజన్ చేస్తూ వాటి మోడల్స్ని కూడా ప్రాక్టీస్ చేసి అట్లా డే బై డే వచ్చిన వాటిని అన్నిటిని అట్లా ప్రాక్టీస్ చేసుకుని ఉన్నట్లయితే మనకి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. Next data applications, introduction to data. ఓకేనా, data presentation, next preparation of frequency distribution table, bar graph, pictograph and histogram, mean, median and mode, very very important అనమాట ఇక్కడ ఇవి. So determination of mean by deviation method. Okay, cumulative frequency distribution table, frequency polygon, frequency curve and cumulative frequency curves. ఓకేనా, ఇక్కడ మెయిన్గా ఈ చాప్టర్లో మనం డేటా హ్యాండ్లింగ్ అనే దాంట్లో చూసుకున్నట్లయితే మెయిన్గా మనకి 7th క్లాస్లో 6th class అక్కడ ఆ ఏరియాలో మీను, మోడ్ అండ్ మీడియన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ బాగుంటాయి. అక్కడ ఒక మనం ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ అదేవిధంగా ఇక్కడ 7th chapter చూసుకున్నట్లయితే introduction of algebra, simple equations, solving linear equation in one variable, exponents and powers, very very important, exponents and powers, algebraic expressions, addition, subtraction, multiplication, division and factorization of algebraic expressions, algebraic identities. ఇక్కడ చూసినట్లయితే ఏంటంటే ఎక్స్పోనెంట్స్ అండ్ పవర్స్ అంటే ఇక్కడ for example a power m into a power n, a power m into a power n, a power m into a power n. Okay, ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి బేస్, దీని బేస్ అంటాం, దీన్ని ఎక్స్పోనెంట్ అంటాం. ఇది బేస్, ఇది ఎక్స్పోనెంట్. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే బేసెస్ ఏమో ఈక్వల్గా ఉన్నాయి, ఎక్స్పోనెంట్స్ are డిఫరెంట్గా ఉన్నాయి. అలాంటి సమయంలో ఏం ఫార్ములా యూజ్ చేస్తామంటే బేస్ ఏ పవర్ ఎక్స్పోనెంట్స్ని యాడ్ చేయాలన్నమాట. సమ్ ఆఫ్ the exponents అంటే ఎం ప్లస్ ఎన్. ఓకేనా? సో ఇలాంటి ఫార్ములాస్ ఉంటాయి. సమ్టైమ్స్ బేస్ ఏమో డిఫరెంట్గా ఉండి ఎక్స్పోనెంట్స్ సేమ్ ఉంటాయి, అలాంటి ఫార్ములాస్ కూడా ఉంటాయి అన్నమాట. అది చూసుకొని ఇక్కడ ప్రతిదీ కొన్ని ఫార్ములాస్ ఉంటాయి, అవి నేర్చుకుంటే సరిపోతుంది ఇక్కడ కూడా. సో అదేవిధంగా యాజ్ యూజువల్గా చెప్పినట్లుగా మనకి ఇక్కడ పెడగాగికి సంబంధించి 6 మార్క్స్ ఉంటాయని చెప్పాం కదా. దానికి సంబంధించినటువంటి సిలబస్ ఏంటంటే ఇక్కడ మనం ప్రాపర్గా చూసుకున్నట్లయితే ఫస్ట్ది definitions and nature of mathematics, అంటే గణితానికి సంబంధించినటువంటి నిర్వచనాలు, దాని యొక్క స్వభావం సంబంధించి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. గణితానికి సంబంధించినటువంటి నిర్వచనాల నుంచి ఖచ్చితంగా బిట్లు వచ్చే అవకాశం ఉందన్నమాట. Aims, values, instructions, objects of teaching mathematics and academic standards and methods of teaching mathematics, అంటే గణితానికి సంబంధించినటువంటి పద్ధతులు. మెయిన్గా ఇక్కడ అగమన, నిగమన, విశ్లేషణ, సంశ్లేషణ, ప్రాజెక్టు పద్ధతి. ఓకేనా? ప్రాజెక్టు పద్ధతిని ప్రకల్పన పద్ధతి అని కూడా అంటాం. సో వీటికి సంబంధించినటువంటివి మెయిన్గా ఇంకా వేరే ఫర్దర్గా ఉంటాయి. అంటే కృత్యాధార పద్ధతికి సంబంధించి అంటే ఉపాధ్యాయుని బేస్ చేసుకొని విద్యార్థిని బేస్ చేసుకొని కొన్ని పద్ధతులు ఉంటాయి అన్నమాట. అవి నేర్చుకుంటే సరిపోతుంది ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే నెక్స్ట్ ఇక్కడ TLM very very important, instructional material in mathematics, TLM కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇన్స్ట్రక్షనల్ ప్లానింగ్ ప్రణాళిక అనేది, కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్, ఈ దీనికి సంబంధించినటువంటి బిట్ లేకుండా పేపర్ అనేది ఉండదండి, ఖచ్చితంగా చదవాల్సింది అది. ఓకేనా? Formative assessment and summative assessment, ఈ దీనిపైన మాకు లాస్ట్ టైం బిట్స్ రావడం జరిగింది. సో నెక్స్ట్ అదేవిధంగా designing, administration, analysis of scholastic achievement test. ఓకేనా? స్కోలాస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ నెక్స్ట్ శాట్కి సంబంధించి అది.
Diagnostic and remedial teaching, the mathematics teacher అంటే గణిత ఉపాధ్యాయునికి సంబంధించి, resource utilization, next curriculum and text book, curriculum అంటే పాఠ్యపుస్తకం ప్రణాళికకు సంబంధించి ఇక్కడ నుంచి కూడా బిట్స్ అనేవి రావడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మ్యాథ్స్ సిలబస్కి సంబంధించినటువంటి అంశాలు. సో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను నేను. సో నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయడానికి మీరు నాకు కొంచెం మీరు లైక్స్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్టింగ్ ఇచ్చినట్లుగా నేను ఇంకా ఎక్కువ చెప్పడానికి చాలా ఆతృతగా ఉంటాను కాబట్టి సో మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసేయండి. Okay right, thank you, have a nice day.